చాలామంది చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. సార్, మేము ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నాం అంటే మా పిల్లలు హాలిడేస్ ఇచ్చారు, ఇప్పుడు సమ్మర్ కాబట్టి మేము అందరూ కూడా ఫ్యామిలీ తోటి తిరుపతి అన్నది ప్లాన్ చేసుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అన్నది తిరుపతిలో ఎక్కడ ఇస్తున్నారు, ఏ విధంగా తీసుకోవాలి, దర్శన టికెట్కి లేకుండా వెళ్తే ఎంత సమయం పడుతుంది, లేదా తిరుపతిలో టోకెన్ తీసుకుంటే ఎంత సమయం పడుతుంది, ఆన్లైన్లో దర్శన టికెట్ తీసుకున్న వారు ఎక్కడికి వెళ్ళాలి, అకామిడేషన్ అన్నది తిరుపతిలో ఎక్కడ ఇస్తారు, మాకు తిరుమల కొండపైన కూడా అకామిడేషన్ కావాలంటే తిరుమల కొండపైన కూడా అకామిడేషన్ ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలని ఇలా రకరకాల క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి శ్రీవారి భక్తులందరూ కూడా. ఈ రోజు నేను మీకు పూర్తిగా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు శ్రీవారి దర్శన టికెట్లు ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయం అయితే చాలా క్లియర్గా చెప్తానండి, జాగ్రత్తగానండి. మీరు తిరుపతిలో ట్రైన్ దిగిన వెంటనే తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బయటకు వచ్చేటప్పుడు 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు రండి. బయటకు వచ్చిన తర్వాత మనకి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో విష్ణు నివాసం ఉంటుందండి. విష్ణు నివాసంలో మనకి ప్రతిరోజు కూడా రాత్రి 9 గంటల నుంచి కూడా శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి చాలా మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ ఎస్ఎస్డి టోకెన్ అంటే ఏమిటి అని. ఎస్ఎస్డి టోకెన్ అంటే మనకి టైం స్లాటెడ్ టోకెన్ అంటే దాని మీద టైం ఉంటుంది. ఆ టైంలో మనం వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా చాలా మందికి అర్థం చెప్పాలంటే శ్రీవారి యొక్క ఉచిత దర్శన టికెట్ అని కూడా చెప్పొచ్చు. ఇది మీరు విష్ణు నివాసంలో తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు తీసుకోవాలంటే ఏం చేయాలంటే మీకు ఆధార్ కార్డు తోటి ఈ టోకెన్ అయితే తీసుకోవచ్చు. 12 సంవత్సరాలు లోపు ఉన్న పిల్లలకి టోకెన్ అవసరం లేదండి, అంటే దర్శన టికెట్ అవసరం లేదు. 12 సంవత్సరాల పైబడిన వారు అందరూ కూడా తప్పనిసరిగా లైన్లో నిల్చుని టోకెన్ అయితే తీసుకోవాలండి. దానికోసం చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మీ ఫ్యామిలీతో వెళ్తున్నాం, ఫ్యామిలీలో ఐదుగురు ఉన్నారు, ఈ ఐదుగురు కూడా తప్పనిసరిగా లైన్లో నిల్చోవాలని అడుగుతున్నారండి. ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది 12 సంవత్సరాలు దాటిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నిల్చుని టోకెన్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడైతే ప్రజెంట్ మనకి తిరుమల కొండ చాలా రద్దీగా ఉందండి. దర్శనానికి ఇంచుమించు మనకి 22 గంటల నుండి 24 గంటల సమయం వరకు పడుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే చిన్నపిల్లలతోటి తిరుమల వెళ్తున్నారో వీళ్ళు కానీ, చాలామంది ప్రెగ్నెంట్స్ లేడీస్ ఉంటారు కాబట్టి వీళ్ళు కానీ, బాగా ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో 60 దాటిన వాళ్ళు వీరందరూ కూడా చాలా జాగ్రత్తగా తిరుమల వెళ్ళి శ్రీవారిని మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రజెంట్ తిరుమల కొండపైన రద్దీ బాగా ఎక్కువగా ఉందండి. కొంచెం దర్శనానికి అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఒకేసారి ఒక రోజుకి వచ్చేసి 90,000 80,000 వరకు కూడా శ్రీవారి యొక్క దర్శనం జరుగుతుంది తిరుమల కొండపైన. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు తిరుమల యాత్ర అనేది ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే హాలిడేస్ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. ఇప్పుడు అంతా కూడా స్కూల్లో అడ్మిషన్స్, కాలేజీలో అడ్మిషన్స్ ఇవన్నీ జరుగుతుంటాయి కాబట్టి సడన్గా అందరూ ఒకసారిగా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలని అనుకుంటున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని తిరుమల కొండపైన శ్రీవారిని మీరు అందరూ కూడా దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఒక ప్లేస్ అండి విష్ణు నివాసం. ఇక్కడ మీరు ట్రైన్ అన్నది చాలా మంది మిత్రులు అడుగుతున్నారు, ట్రైన్ అన్నది మేము మధ్యాహ్నం దిగుతామండి, సాయంత్రం దిగుతాం, మా తోటి ఫ్యామిలీలో లేడీస్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వీళ్ళతోటి ఎక్కడ ఉండాలి అని అడుగుతున్నారండి. మీరు రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్నటువంటి విష్ణు నివాసంలో కూడా ఉండడానికి అవకాశం ఉంటుందండి. విష్ణు నివాసంలో మనకి ఉచితంగా లాకర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారి అన్నప్రసాదాన్ని కూడా అక్కడ పెట్టడం జరుగుతుందండి. అదేవిధంగా బాత్రూమ్లు కానీ టాయిలెట్స్ కానీ మీరు రెడీ అవ్వడానికి సకల సదుపాయాలు అన్నీ కూడా మీకు విష్ణు నివాసం అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు విష్ణు నివాసంలోకి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకుని టోకెన్ ఇచ్చేటువంటి టైం ఏదైతుందో ఆ టైంలో ఒక గంట ముందుగా లైన్లో నుంచుని టోకెన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది మనకి. అదేవిధంగా రెండో ప్లేస్ వచ్చేసి మనకి శ్రీనివాసం అండి. శ్రీనివాసం అంటే ఎక్కడ ఉందంటే మనకి బస్ స్టాండ్కి దగ్గరలో, అంటే బస్ స్టాండ్కి ఆపోజిట్లో మనకి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది కదండి. ఫ్లైఓవర్ బ్రిడ్జ్కి ఆపోజిట్లో మనకి శ్రీనివాసం ఉంది. శ్రీనివాసంలో కూడా మనకి ప్రతిరోజు కూడా రాత్రి 9 గంటల నుంచి శ్రీవారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీన్నే ఉచిత దర్శన టికెట్లు అండి. ఇక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి మీరు లైన్లో నుంచి టోకెన్ అయితే తీసుకోవాలి. కొంతమంది అంటే నిన్న మొన్న అయినటువంటి మన ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో శ్రీవారి భక్తులు టోకెన్ అన్నది 9 గంటలు కాదండి, ఇంకా ముందుగానే ఇచ్చేస్తున్నారు, 7 గంటలకు ఇస్తున్నారు, 6 గంటలకు ఇస్తున్నారని కూడా చెప్తున్నారు. అది వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ప్రజెంట్ దాన్ని కూడా ఒకసారి మీరు ట్రైన్ దిగిన వెంటనే ఒకసారి ఎంక్వైరీ చేసుకుని మీరు శ్రీవారికి ఉచిత టోకెన్ అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎవరైతే కాలినడకని తిరుపతి నుండి తిరుమల కొండపైకి వెళ్ళాలనుకుంటున్నారు, మనకి నడక మార్గాలు ముఖ్యంగా రెండండి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, సెకండ్ శ్రీవారి మెట్టు. అలిపిరి మెట్ల మార్గం అంటే మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ, అదేవిధంగా మనకి బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో మనకి అలిపిరి మెట్లు ఉంటాయి. అక్కడ మనకి భూదేవి కాంప్లెక్స్లో మనకి ప్రతిరోజు కూడా రాత్రి 9 గంటల నుంచి శ్రీవారికి ఉచిత దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి అలిపిరికి కొద్దిగా ముందుగానే ఉంటుందండి, మనకి పక్కన ఉంటుంది భూదేవి కాంప్లెక్స్. అక్కడ అడగండి, చెప్తారు తెలియకపోతే. అక్కడ మనకి టోకెన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ తీసుకుని మీరు నడక మార్గంలో తిరుమల చేరుకోవాలంటే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు. లేదండి మేము అక్కడ టోకెన్ తీసుకుని బస్సులో తిరుమల కొండపైకి వెళ్ళిపోతాం మీరు అనుకుంటే మీరు అది ఆ విధంగా కూడా ఆటోలోనో బస్సులోనో లేదా ప్రైవేట్ వెహికల్స్లోనో తిరుమల కొండకి మీరు చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని అక్కడ కూడా 12 సంవత్సరాలు పైబడిన వారందరూ కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని టోకెన్ అయితే తీసుకోవాలని మీకు Aadhaar card xerox copy ఉన్నా పర్వాలేదు, ఫోన్లో ఉన్నా పర్వాలేదండి, ఇబ్బంది లేదు, యాక్సెప్ట్ చేస్తున్నారు టీటీడీ దేవస్థానం వారు. కాబట్టి ఈ విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనకి అలిపిరి మెట్లు అన్నది ఎప్పుడు ఓపెన్ అవుతాయి అనేటువంటి విషయానికి వస్తే అలిపిరి మెట్లు మనకి ప్రతిరోజు కూడా తెల్లవారుజామున 4 గంటల నుంచి నైట్ 10 గంటల వరకు కూడా అలిపిరి మెట్లు ఓపెన్ ఉంటాయండి. మనకైతే మా టోటల్గా మెట్లు వచ్చేసి 3550 మెట్లు అండి. అలిపిరి మెట్లు ఎక్కడానికి సమయం 3 గంటలు ఉంటే 5 గంటల సమయం పడుతుంది. అంటే వాళ్ళ యొక్క ఫిట్నెస్ బట్టి, అంటే ఒక్కొక్కరు ఒక లైఫ్ ఇస్తారు కాబట్టి నేను మినిమం మ్యాక్సిమం టైం చెప్తున్నా, 5 గంటలలోపు మీరు అలిపిరి మెట్లు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. డిస్టెన్స్ వచ్చేసి మనకి అలిపిరి మెట్ల నుండి తిరుమల కొండకి చేరుకోవడానికి 9 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మనకి అలిపిరి మెట్లు ఎక్కుతున్నప్పుడు చాలా మంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మాకు కూడా లగేజ్ ఉంటుంది, ఈ లగేజ్ క్యారీ చేస్తూ అలిపిరి మెట్లు ఎక్కడం అంటే కొంచెం కష్టం కాబట్టి ఈ లగేజ్ అనేది ఎక్కడ పెట్టుకోవాలని అడుగుతున్నారండి. మీరు లగేజ్ ఓకే ఓకే అండి, మైక్ పోయింది. ఓకే, హలో, మనకి మిత్రులు అడుగుతున్నారండి, మనకి అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నప్పుడు లగేజ్ అన్నది ఎక్కడ పెట్టుకోవాలండి అని అడుగుతున్నారండి. అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు అలిపిరికి స్టార్టింగ్లోనే మనకి లెఫ్ట్ సైడ్ శ్రీవారి యొక్క మనకి ఉచిత లగేజ్ కౌంటర్ అందుబాటులో ఉందండి. ఉచిత లగేజ్ కౌంటర్లో మీకు లగేజ్ ఇచ్చినట్లయితే మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకునే లోపే మీ లగేజ్ తిరుమల కొండపై ఉన్నటువంటి జిఎన్సీ దగ్గర రావడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఫ్రీ అయిన రూపాయి కూడా కట్టడం అవసరం లేదు. ఎందుకంటే అలిపిరి మెట్లు ఎక్కేటువంటి శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, మీరు లగేజ్ తోటి అలిపిరి మెట్లు ఎక్కడం కొంచెం కష్టం కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ఒక చిన్న బ్యాగ్ ఉన్న పర్వాలేదండి, బ్యాగ్ అక్కడ ఉచిత లగేజ్ కౌంటర్ అన్నది అలిపిరి మెట్లు స్టార్టింగ్లోనే మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది కౌంటర్. తెలియకపోతే అక్కడ అడగండి, చాలా మంది పూజా సామాగ్రి అమ్ముతుంటారు, వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్తారు. అక్కడ మీ లగేజ్ ఇవ్వండి, మీకు ఆధార్ కార్డు తోటి మీరు అక్కడ దాన్ని స్కాన్ చేయడం అంతా జరుగుతుంటాయి ప్రాసెస్ అంతా. మీరు అక్కడ ఇచ్చి ప్రశాంతంగా గోవిందనామం చెప్పుకుంటూ అలిపిరి మెట్లు ఎక్కుతుండండి. అలిపిరి మెట్లో మనకి ప్రధానంగా రాజగోపురం, గాలి గోపురం, మైసూర్ గోపురం, ప్రసన్న స్వామి టెంపుల్, యానిమల్స్, జింకలు, దుప్పులు ఇటువంటి అన్ని కూడా కనిపిస్తూ ఉంటాయండి అలిపిరి మెట్లు మనకు అయితే. కాబట్టి ఫస్ట్ టైం వెళ్తున్న వారు అందరూ అయితే నడిచి వెళ్ళాలనుకుంటే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళండి, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మొక్కల పర్వతం కూడా మనకి అలిపిరి మెట్ల మార్గం నుండి కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకి నాలుగో ప్లేస్ వచ్చేసి శ్రీవారి మెట్టు. శ్రీవారి మెట్టు దగ్గర మనకి శ్రీవారి మెట్టు అనేది ఎక్కడ ఉంటుందంటే మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ లేదా బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ సుమారుగా 18 కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్టు ఉంటుందండి. అక్కడికి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలంటే మీరు రైల్వే స్టేషన్ నుంచి కొద్దిగా ఫ్రంట్కి వచ్చిన తర్వాత అంటే వాకబుల్ డిస్టెన్స్లో కరెక్ట్గా ఒక 50 మీటర్ల దూరంలో మనకి రైల్వే స్టేషన్కి ఆనుకుని మనకి శ్రీవారి మెట్టుకు వెళ్ళడానికి చిన్న బస్ స్టాండ్ అయితే అందుబాటులో ఉంటుందండి. నేమైతే కనిపించదండి, బాగా టాప్లో ఉంటుంది శ్రీవారి మెట్టు అని చిన్న నేమ్ ఉంటుంది. అక్కడ అడగండి, అక్కడ అడిగితే చెప్తారు. మనకి టీటీడీ దేవస్థానం సంబంధించి ఉచిత బస్సులు అందుబాటులో ఉంటాయి. ఉచిత బస్సుల ద్వారా శ్రీవారి మెట్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఏపీఎస్ఆర్టీసీ బస్సు అయితే ఈచ్ పర్సన్కి 40 రూపీస్ తీసుకుని శ్రీవారి మెట్టుకు తీసుకెళ్ళడం జరుగుతుంటుంది. ఈ రెండు కాకపోతే ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయండి, అవి మీరు బేరపడుకుని శ్రీవారి మెట్టుకి అయితే వెళ్ళండి. శ్రీవారి మెట్టు అంటే మనకి ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఓపెన్ ఉంటుంది. మనకి అక్కడ ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటలకి శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్సి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ కూడా మనకి స్టార్టింగ్లోనే శ్రీవారి మెట్టు స్టార్టింగ్లోనే ఉచిత లగేజ్ కౌంటర్ రైట్ సైడ్ ఉంటుందండి. మీకు లగేజ్ అక్కడ ఇచ్చినట్లయితే మీకు తిరుమల కొండపైకి చేరుకునే లోపే శ్రీవారి మెట్టు మార్గం ద్వారా పైకి కొండపైకి రావడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వాయిస్ అన్నది సరిగ్గా రావడం లేదు అంటున్నారండి. అంటే డిస్టర్బెన్స్ ఏమైనా వస్తుందా ఏంటి నాకు అర్థం కాలేదు. అంటే మైక్ ఆన్లోనే ఉంది, ఇక్కడ కూడా బాగానే రన్ అవుతుంది, సిగ్నల్ కూడా బాగానే ఉంది. వాయిస్ వినిపిస్తుందండి మీకు? అసలు వాయిస్ వినిపించకపోతే చెప్పండి. చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతున్నారో నేను మాట్లాడుతున్నటువంటి వాయిస్ మీకు వినిపిస్తుందా లేదని చెప్పండి. అంటే క్లారిటీ లేదన్నారు, అంటే వాయిస్ అసలు అవుట్పుట్ వస్తుందా లేదన్నారు. ఓం నమో వెంకటేశాయ. ఓకే, నేను చెప్తూ ఉంటాను. ఒకవేళ మీకు కనుక క్లారిటీ లేకపోతే మళ్ళీ నేను మీ యొక్క వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి అప్పుడు మీకు డౌట్స్ అన్ని కూడా క్లియర్ అవుతున్నాయి. Sound more. Okay అండి. ఓకే అండి, అయితే నేను మైక్ తీసేసి మాట్లాడతాను, అప్పుడు ఏమైనా వినిపిస్తున్నామో. ఓకే అండి, మనకి ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వాయిస్లో ఏమైనా చేంజ్ ఏమైనా వచ్చిందా మీకు? ఏమైనా వినిపిస్తుందండి వాయిస్? గోవిందా గోవిందా చెప్పండి. మిత్రులు అయితే చూస్తున్నారు, 11 మంది శ్రీవారి భక్తులు అయితే చూస్తున్నారు కాబట్టి మీకు వాయిస్ అనేది అర్థమవుతుందా లేదా? ఓకే, అయితే నేను చెప్తుంటానండి. మనకి శ్రీవారి మెట్లు అన్నది ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఓపెన్ ఉంటుందండి. మనకి శ్రీవారి మెట్ల దగ్గర ఉదయం 6 గంటలకి శ్రీవారికి ఉచిత ఎస్ఐడి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ మీరు తీసుకుని 1200 స్టెప్ దగ్గర మాత్రం దాన్ని తప్పనిసరిగా స్కాన్ చేయించాలి. ఇలా స్కాన్ చేయించిన తర్వాత మాత్రమే మీరు శ్రీవారిని ఈ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తీసుకున్నటువంటి టోకెన్ ద్వారా మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే అలిపిరి మెట్ల మార్గం తీసుకున్నటువంటి టోకెన్ ద్వారా అయితే మీరు కొంతమంది నడిచి వెళ్తున్నారు, కొంతమంది ప్రైవేట్ వెహికల్లో కానీ ఏపీఎస్ఆర్టీసీ బస్సులో కానీ తిరుమల కొండకి వెళ్తూ ఉన్నారు. అక్కడ ఓకే అండి. కాకపోతే శ్రీవారి మెట్టు దగ్గర మాత్రం అలా కాదు. శ్రీవారి మెట్టు దగ్గర ఎవరైతే అక్కడ టోకెన్ తీసుకున్నారో అందరూ కూడా తప్పనిసరిగా ఖచ్చితంగా మీరు ఏంటంటే మెట్ల ద్వారానే తిరుమల కొండకు చేరుకోవాల్సి ఉంటుంది. ఇలా చేరుకునేటువంటి క్రమంలోనే 1200 స్టెప్ దగ్గర దాన్ని స్కాన్ చేయించి శ్రీవారిని అయితే మీరు తప్పనిసరిగా దర్శించుకోవాలి.
అదేవిధంగా ఇదంతా బాగానే ఉంది కానీ మనకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క దర్శనం అయితే టోకెన్ తీసుకుంటామండి. టోకెన్ లేని వారి పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. మీకు ఎటువంటి టోకెన్ కూడా దొరకలేదు అనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మనకి ఉచిత దర్శనం అయితే అందుబాటులో ఉంటుందండి. దీన్నే సర్వదర్శనం అంటారు, ఫ్రీ దర్శనం అంటారు. మీరు అక్కడ ఆ లైన్లోకి వెళ్ళిపోతే మీకు కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. అంటే ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకి 22 గంటల నుండి 24 గంటల వరకు కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి సమయం పడుతుంది. కాబట్టి మీకు ఆ లైన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎంత టైం పడుతుంది అన్నది మనం చెప్పలేము. ప్రజెంట్ అయితే తిరుమల కొండపైన భక్తుల యొక్క రద్దీ బాగా ఎక్కువగా ఉంది కాబట్టి చెప్పలేము. మనకి శనివారం కానీ రేపు వచ్చేటువంటి ఆదివారంలో కూడా దీని యొక్క సంఖ్య ఇంకా పెరగవచ్చండి. అంటే మనకి 24 గంటలు పడుతుందో 30 గంటలు పడుతుందో చెప్పలేము. ఎందుకంటే తిరుమల కొండపైన రోజు రోజుకి కూడా శ్రీవారి యొక్క భక్తుల యొక్క సంఖ్య అయితే పెరుగుతుంది కాబట్టి. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన అకామిడేషన్ అన్నది ఎక్కడ ఇస్తారు ఆఫ్లైన్లో అంటే, తిరుమల కొండపైన అకామిడేషన్ అన్నది మనకి ఆఫ్లైన్లో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇస్తారండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీకు ఆధార్ కార్డు తోటి ఫ్యామిలీలో ఒక నలుగురు ఉన్నారనుకోండి, ఒక మెంబర్ వెళ్ళి లైన్లో నిల్చుని ఈ శ్రీవారి యొక్క ఇచ్చేటువంటి రూమ్స్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ ఎంతమంది ఉంటే అంతమంది లైన్లో నిల్చుని అవసరం లేదండి. ఒకరు వెళ్ళి లైన్లో నిల్చుని మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి లైన్లో నిల్చుని మనకి ఉచితంగా ఇచ్చే మనకి అకామిడేషన్ అన్నది ఉచితం కాదండి. మనకి అక్కడ 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మనకి అక్కడ రూమ్స్ అయితే మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్ ఉంటుందండి. మీరు ఆ లైన్లో నుంచుంటే లైన్ ఎక్కువగా ఉందని మీరు ఎక్కువ ఇబ్బంది పడకండి. ఆ లైన్ అనేది మనకి విత్ ఇన్ అంటే ఒక 15 మినిట్స్లో లైన్ అయితే క్లియర్ అయిపోతుందండి. కాబట్టి లైన్ చూసి భయపడద్దు. ఎందుకంటే అయ్య బాబోయ్ చాలా మంది ఉన్నారు, మనకి ఈ అకామిడేషన్ తీసుకోవడం కష్టం అయిపోతుంది, ఎక్కడ దగ్గర ఉండిపోదాం అన్నటువంటి ఆలోచన చేయకండి. లైన్ ఎంత ఉన్నా సరే మీకు లైన్ అన్నది ఒక పావు గంటలో ఖాళీ అయిపోతుందండి. ఎందుకంటే ఒకేసారి ఒక 100 మందిని 150 మందిని లైన్ ఓపెన్ చేయగానే లోపల ఉన్నటువంటి అకామిడేషన్ రూమ్లోకి అయితే పంపించడం జరుగుతుంది. అంటే రిజిస్ట్రేషన్ కోసం ముందుగా అక్కడ కింద గ్రౌండ్లో లైన్లో నుంచుని రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ మీద మీకు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. అదేవిధంగా రూమ్ కోసం మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్ కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత 2 గంటల తర్వాత వస్తుందండి ఎస్ఎంఎస్ అనేది. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల ఎస్ఎంఎస్ కనుక రాలేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా సిఆర్ఓ ఆఫీస్ ఆపోజిట్లో మనకి ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. అంటే జలప్రసాదం ఉంటుంది కదండి, అంటే వాటర్ తాగేది ఉంటుంది కదా, అంటే జలప్రసాదం రైల్వే రిజర్వేషన్ కౌంటర్ పక్కన ఉంటుంది. దాని పక్కనే ఆనుకుని మనకి ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. ఏఆర్పి కౌంటర్ దగ్గర మనకి బయట చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎల్ఈడి స్క్రీన్లో మనకి ఇచ్చేటువంటి రూమ్ అన్నది ఎప్పుడు వస్తుంది అన్నది అక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే రన్ అవుతుంటుందండి. ఆ నెంబరు మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి నెంబర్ని ఒకసారి టాలీ చేసుకోండి. టాలీ చేసుకుంటే మీకు అప్పుడు ఆ నెంబర్ అన్నది ఉందా లేకపోతే దాటిపోయింది అన్నది చాలా క్లియర్గా మీకు ఐడియా ఉంటుందండి. ఎందుకంటే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మాకు రూమ్ తీసుకుని 2 అవర్స్ అయింది, అయినా కూడా మాకు ఇంకా రూమ్ అన్నది రాలేదు, ఎస్ఎంఎస్ అన్నది రాలేదని అడుగుతున్నారు. ఇలాగ మీకు కనుక ఎస్ఎంఎస్ రాకపోయినా కూడా అక్కడ ఏఆర్పి కౌంటర్ దగ్గర మన ఎదురుగుంట పెట్టేటువంటి స్క్రీన్ మీద రిజిస్ట్రేషన్ నెంబర్ అన్నది రన్ అవుతుంటుంది కాబట్టి దాన్ని కంపేర్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎస్ఎంఎస్ రాకపోయినా కూడా టైం కూడా దాటిపోయింది అనుకోండి, అక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మీరు ఏఆర్పి కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న మిషన్స్ ఉంటాయండి. ఆ మిషన్లో మీకు ఇచ్చినటువంటి స్లిప్ ఉంటుంది కదా, దాని మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని అక్కడ స్కాన్ చేస్తే మీకు రూమ్ ఎక్కడ వచ్చింది అనేటువంటిది దానిపైన డిస్ప్లే అవుతుందండి. అక్కడ మీరు దాన్ని ఫోటో తీసుకుని మీకు రూమ్ ఎక్కడ వచ్చిందో ఆ ప్లేస్కి మీరు వెళ్ళి, అంటే సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి మీరు అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్ అవుతుంటుంది. అంటే మనకి ఉదాహరణకి మీకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్లో ఏఎన్సీ అని, జిఎన్సీ అని, ఎస్ఎన్సీ అని ఇటువంటి కాటేజీల యొక్క నేమ్స్ అయితే రావడం జరుగుతుందండి. అంటే ఒక్కొక్కరికి ఒక కాటేజ్ వస్తుంది. ఫ్యామిలీలో ఒకవేళ ఒకే ఫ్యామిలీలో 2 రూములు తీసుకున్నారనుకోండి, 2 రూములు కూడా ఒకే దిక్కున రావు. ఇది ఆన్లైన్లో మనకి ర్యాండమ్గా రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే ఖాళీ ఉంటాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకు ఇస్తారు కాబట్టి మనకి రూము పర్టికులర్గా ఎక్కడ వస్తుంది అన్నది ఖచ్చితంగా చెప్పలేమండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్లో రావడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆన్లైన్లో అయితే అమౌంట్ కట్టాలి. అంటే గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, అదేవిధంగా ఏటీఎం కార్డులు అంటే డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ద్వారా మీరు అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. 50 రూపాయల రూమ్ గాను మీరు ఎక్స్ట్రాగా 500 రూపాయలు డిపాజిట్ చేయాలండి. టోటల్గా 500 రూపాయలు మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టాలి. మీరు తిరిగి మీరు రూమ్ అన్నది 24 గంటలకు ఇవ్వడం జరుగుతుంది. 24 గంటల తర్వాత మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత 4 డేస్ నుండి 7 డేస్ లోపు మీరు ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతుందో ఆ అమౌంట్ అన్నది మీకు రీఫండ్ అవుతుందండి. అంటే ఎక్స్ట్రాగా మీరు 500 రూపాయలు కట్టారు కదా, రూమ్కి 50 రూపాయలు రూమ్కి గాను 550 రూపాయలు ఎక్స్ట్రాగా అమౌంట్ అనేది కట్టారు కాబట్టి మిగిలినటువంటి 500 రూపాయలు మీరు ఇచ్చినటువంటి అకౌంట్కి రీఫండ్ అవుతుంది. కాబట్టి మిత్రులు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రూమ్ కోసం 18 సంవత్సరాలు దాటి ఉండాలండి. 18 సంవత్సరాలు దాటినటువంటి వారందరికీ కూడా రూమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పెళ్లి కానీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ జంటగా వెళ్తే వీళ్ళకైతే రూమ్ ఇవ్వరండి. రూమ్ కోసం మినిమం 2 మెంబర్స్ ఉండాలి, ఇద్దరు సభ్యులు ఉండాలి. కాబట్టి మిత్రులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి శ్రీవారికి దర్శనం ఉన్నది ఆన్లైన్లో అకామిడేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి తిరుమల కొండపైన సిఆర్ ఆఫీస్ దగ్గర మనకి ఏఆర్పి కౌంటర్ దగ్గర ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ తీసుకున్నారో వీళ్ళకి అకామిడేషన్ అన్నది అక్కడ మీరు ఆన్లైన్లో తీసుకున్నటువంటి ప్రింట్అవుట్ ఉంటుంది కదండి, దాన్ని అక్కడ పట్టుకెళ్తే దాన్ని స్కాన్ చేయడం జరుగుతుంది. స్కాన్ చేసిన తర్వాత మీకు 5 నిమిషాల నుండి 10 నిమిషాల లోపు మీకు రూమ్ ఎక్కడ ఎలక్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే రావడం జరుగుతుంది. ఈ ఇచ్చినటువంటి ప్లేస్కి మీరు వెళ్ళి అక్కడ డీటెయిల్స్ కూడా ఒకసారి చెక్ చేయించుకుని మీరు రూమ్లో చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో ఎవరైతే రూమ్ తీసుకున్నారో వీళ్ళు సిఆర్ ఆఫీస్ ఆపోజిట్లో ఏఆర్పి కౌంటర్ దగ్గరికి. కాబట్టి మిత్రులందరూ కూడా విషయం గుర్తుపెట్టుకోండి. తిరుమల కొండపైన మనకి ఉచితంగా అన్నప్రసాదం కూడా పెడుతూ ఉంటారండి మనకి. మనకి శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం. కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. సుప్రభాత సేవ మేలో అయిపోయింది అన్న ఆన్లైన్లో డిపో ద్వారా అయిపోయిందండి. అంటే మీరు లక్కీ డిప్ కోసం అడుగుతున్నారు కూడా, ఆ లక్కీ డిప్ అన్నది మనకి ఆగస్టు మంత్ వరకు కూడా సుప్రభాత సేవకు సంబంధించి లక్కీ డిప్ అన్నది ఆన్లైన్లో అయిపోయిందండి. మీకు ఆఫ్లైన్లో అయితే తిరుమల కొండపైన సిఆర్ ఆఫీస్ పక్కన మనకి శ్రీవారికి ఆతిథ్య సేవ ఎలక్ట్రానిక్ డిప్ అన్నది ఆఫ్లైన్లో తీయడం జరుగుతుంది ప్రతిరోజు కూడా. అక్కడ తిరుమల మీరు వెళ్తే మట్టుకు ఆఫ్లైన్లో ట్రై చేయండి. అక్కడ కూడా లక్కీ డిప్ ద్వారా సుప్రభాత సేవ కానీ, తోముల సేవ కానీ, అష్టదళ పద్మద్వారం కానీ, అర్చన కానీ, అదేవిధంగా కళ్యాణం కానీ, ఇటువంటి సేవలు అన్నది మనకి ఎక్కడ కూడా తీయడం జరుగుతుంది ఆఫ్లైన్లో తిరుమల కొండపైన. మీరు అక్కడ కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ దర్శనం దగ్గర తీసుకున్నా సరే, 300 రూపాయల దర్శనం దగ్గర తీసుకున్నా, అంగప్రదక్షిణ తీసుకున్నా, అదేవిధంగా మిగిలినటువంటి శ్రీవారి యొక్క దర్శనం దగ్గర తీసుకున్నా సరే మీరు ఈ సుప్రభాత సేవ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ట్రై చేయండి. అంటే మనకి వచ్చినటువంటి సేవ ఏదైతే ఉందో, అంటే సుప్రభాత సేవ కానీ ఇటువంటి ఆతిథ్య సేవలు కనుక మీరు సెలెక్ట్ అవుతే ఒక 6 మంత్స్ వరకు కూడా, అంటే 6 నెలల వరకు కూడా మళ్ళీ ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉండదు. ఒకవేళ లక్కీ డిప్లో కనుక మీరు సెలెక్ట్ కాకపోతే మీరు తిరుమల వెళ్ళినప్పుడు మీరు లక్కీ డిప్లో పాల్గొనండి. అయిపోయింది. నెక్స్ట్ మంత్ ఆఫ్లైన్ ద్వారా అప్లై చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ మంత్ కూడా మీరు ఆఫ్లైన్లో చేయొచ్చండి. ఆఫ్లైన్లో చేయాలంటే మీరు తిరుమల కొండపైకి వెళ్ళాలి. తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ ఆఫీస్ పక్కన మనకి రూమ్ తీసుకుంటాం కదండి, ఏఆర్పి కౌంటర్కి ఆపోజిట్లో మనకి శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ బోర్డు ఉంటుందండి. అక్కడ మనకి ప్రతిరోజు కూడా మనకి ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా మనకి లక్కీ డిప్ కోసం మనకి రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంటుందండి. దానికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్తో అయితే మీరు ఈ శ్రీవారికి ఆతిథ్య లక్కీ డిప్ కోసం మీరు ఇంత రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఇంత రిజిస్ట్రేషన్ అనేది ప్రతిరోజు కూడా 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. దానికి సంబంధించిన రిజల్ట్ అన్నది 5:30 తర్వాత రావడం జరుగుతుందండి. 5:30 తర్వాత లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు వచ్చినటువంటి సేవకు తగ్గినటువంటి అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టడానికి నైట్ 11:55 వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ లక్కీ డిప్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో మీరందరూ కూడా సాంప్రదాయ వస్త్రాలను మాత్రమే ఈ లక్కీ డిప్ శ్రీవారి యొక్క సేవలో పాల్గొనాలండి. అదేవిధంగా 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లలు కూడా ఈ శ్రీవారి యొక్క ఈ ఆతిథ్య అయితే మీరు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. తప్పనిసరిగా శ్రీవారిని మీరు దర్శించుకునే ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ. Thank you.